Welcome to my channel One Step Talkies. ఈరోజు నేను మరో వెహికల్తో మీ ముందుకు వచ్చాను. వెహికల్ వచ్చి Swift V X I top variant, V X I petrol version, manual transmission, two thousand fourteen model, one lakh seven thousand kilometers driven. ఇది సెకండ్ ఓనర్ వెహికల్. దీని ప్రైస్ వచ్చి నాలుగు లక్షల నలభై వేలు చెప్తున్నారు. ఇది నెగోషియబుల్. వెహికల్ ఫ్రంట్ నుంచి సైడ్ వ్యూస్లో అంతా నీట్గా ఉంది. చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి. గ్లాసెస్ అన్నీ కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చినవే ఉన్నాయి. సైడ్ వ్యూ, ఫ్రంట్ వ్యూ అంతా బాగానే ఉంది. మనకి రివర్స్ కెమెరా కూడా ఈ వెహికల్లో ఉంది. ఈ సైడ్ వ్యూలో కూడా మనకి ఎక్కడ కూడా ఏం డ్యామేజ్ లేదు. చిన్న చిన్న మైనర్ స్క్రాచెస్ ఉన్నాయి. ఈ నాలుగు టైర్స్ కూడా కొత్తవే వేశారు. Back side and front side tyres అన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇప్పుడు మనం లోపల ఇంటీరియర్ ఎలా ఉందో చూద్దాము. నాలుగు డోర్లు కూడా పవర్ విండోస్ వచ్చాయి. ఇంకా డోరుకే మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చారు. ఇది సెకండ్ ఓనర్ వెహికల్ అయినా సరే లోపల ఇంటీరియర్ చాలా నీట్గా ఉంది. సీట్స్ అన్నీ కూడా చాలా నీట్గా ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చి లక్ష ఏడు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్లో మనకి power steering, central locking, Android music system, auxiliary pin, U S B, Bluetooth, touch screen కూడా ఉంది. మనకి డాష్ బోర్డ్ కూడా అంతా నీట్గా ఉంది. Front side seats, back side seats అన్నీ కూడా నీట్గా ఉంది. ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. ఇప్పుడు బ్యాక్ సైడ్ డోర్ ఓపెన్ చేసి చూపిస్తాను. బ్యాక్ సైడ్ సీట్ కూడా నీట్గా ఉన్నాయి. వెహికల్ రూఫ్ కూడా ఎక్కడ కూడా ఏ మరకలు లేకుండా నీట్గా ఉంది. ఇప్పుడు నేను బ్యానెట్ ఓపెన్ చేసి ఇంజిన్ ఎలా ఉందో చూపిస్తాను. ఇంజిన్ కూడా అంతా నీట్గా ఉంది. ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. మీకు ఇంజిన్ కూడా ఆన్ చేసి సౌండ్ వినిపిస్తాను. చాలా స్మూత్గా ఉంది. బ్యానెట్ అంతా కూడా నీట్గా ఉంది. ఎక్కడ ఏ డ్యామేజ్ లేదు. ఇంజిన్ కూడా స్మూత్గా ఉంది. ఇప్పుడు మీకు బ్యాక్ సైడ్ బూట్ స్పేస్ ఎంత ఉందో చూపిస్తాను. బూట్ స్పేస్ వచ్చి మనకి రెండు వందల అరవై ఐదు లీటర్లు ఉంది. టైరు సిక్స్టీ పర్సెంట్ వరకు వాడారు. Thank you for watching. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను.
For latest updates subscribe my channel. మీకోసం మరిన్ని వీడియోస్ చేస్తాను. Press the bell icon for notification. Thank you for watching.